హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలండి. నేను ఇంతకు ముందు మీ అందరితో షేర్ చేశాను కదా, నేను అరుణ యోగ విద్యాలయంలో జాయిన్ అయ్యానని. అక్కడ భోగి పండుగ జరుపుకున్నాము. గురువు గారైతే చాలా చక్కగా ఏర్పాట్లన్నీ చేసి చాలా కాలం తర్వాత మొదటిసారి చిన్నతనంలో పల్లెటూరులో ఎలా అయితే భోగిమంట వేసుకుంటామో అలా అనిపించింది ఇక్కడ నాకు. ఉదయాన్నే 6:00కల్లా మేము అక్కడికి వెళ్ళిపోయాము. భోగి అంటే అసలు ఏంటి, మన ట్రెడిషన్ ఎందుకు ఇలా చేసుకోవాలి, ఇవన్నీ చాలా బాగా వివరిస్తూ భోగి మంటలో ఎలాంటి సమిధలు వాడుకోవాలి, దాని వలన ఎలాంటి ఉపయోగం ఉంటుంది, ఇలాంటివన్నీ వివరిస్తూ గాయత్రి మంత్రంతో నిజమైన ట్రెడిషన్ అంటే ఎలా ఉంటుంది, ఈ ట్రెడిషన్ కి మన ఆరోగ్యానికి గల సంబంధం ఏమిటి, ఎందుకు మన పెద్దవాళ్ళు ఆ కాలం నుండే ఇవన్నీ ఫాలో అయ్యారు, అవన్నీ కళ్ళకు కట్టినట్టు చూయించారు ఇక్కడ. నిజంగా ఈ పండుగకు మమ్మల్ని కూడా ఆహ్వానించడం చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మా గురువు గారిని చూసిన తర్వాత ఈనాటి యువతరానికి ఇలాంటి విద్యాలయము, ఇలాంటి గురువు గారు చాలా అవసరం అనిపించింది నాకు. నాకు అనిపించింది చెప్తున్నానండి, పిల్లలకి ఈ ఏజ్ ఆ ఏజ్ అని లేకుండా ఎవరినైనా ఇలాంటి వారి దగ్గర జాయిన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ జీవితానికి ఒక మంచి బాటను ఎంచుకుంటారని నాకు అనిపించింది. ఆ విషయాలన్నీ మీకు చూయించే ప్రయత్నం చేశాను.
మనకి పనికిరాని అంటే మన ఇంట్లో ఉన్న వస్తువులు పాతవి కాదు. ఏవైతే మనం ఈ సంవత్సరం అంతా ఎన్నో పనులు
భోగిలో సమిధలు వేప, మామిడి, నేరేడు, తులసి ఇలాంటివన్నీ వేసుకోవాలి. అలాగే భోగిలో మన అహంభావాన్ని కూడా వదిలేయాలి. ఇలా కొన్ని గొప్ప విషయాలు చెప్పారు గురువుగారు, అవన్నీ మిస్ అయ్యాయి.
అనే ఒక సాంప్రదాయం వచ్చింది. పాత అంటే మనం పాతవన్నీ వేసేస్తున్నాం. యాక్చువల్ అది కాదు. అందరూ ఓం భూర్భువః అనండి.
ఓం సహనా భవతు,
సహనౌ భునక్తు,
సహనౌ భునక్తు,
సహ వీర్యం,
సహ వీర్యం
కరవావహై,
కరవావహై,
తేజస్వినావధీతమస్తు,
తేజస్వినావధీతమస్తు,
మా విద్విషావహై,
మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు. గోమయంతో చేసిన పిడకలు తెప్పించారు భోగి మంటల్లో వేయడానికి అందరికీ. పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తున్నాయా మీకు? అసలు ఇలాంటి శబ్దాలతో ఈ పచ్చదనంతో ఇక్కడ పండుగ చేసుకుంటుంటే అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. అందరూ పల్లెటూర్లు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు కదా, మేము ఎక్కడికి వెళ్లకుండానే ఇంత పెద్ద మహానగరంలో ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఉండగలిగామంటే ఆ గురువుగారి పుణ్యమే అనిపించింది నాకు. మా పాప హాస్టల్లో ఉంటూ సెలవులకి ఇంటికి వచ్చింది కదా, తనని కూడా తీసుకువెళ్ళానన్నమాట ఆ రోజు. మా పాప పాడుతుందని చెప్పగానే గురువుగారు కూడా సంతోషంగా పాడించారు. అక్కడ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి గురువుగారి కాళ్ళకు నమస్కారం చేసుకున్నారు. ఆవిడ ఆశీర్వాదం ఉంటే చాలు అన్నట్లుగా భావించారు. మరి కొంతమంది అయితే పసిబిడ్డల్ని తీసుకొని వచ్చారండి. అంత ఉదయాన్నే అన్నీ రెడీ చేసుకొని భోగి పండ్లు తీసుకొని గురువుగారి చేత్తో భోగి పండ్లు పోయించడమే పెద్ద అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమం జరిగిన తర్వాత పిల్లలకి భోగి పండ్లు పోయించడం జరిగింది. ఈ ప్రాంగణం చూస్తుంటేనే అనిపించుంటుంది మీ అందరికీ పండగ వాతావరణం ఎలా ఉందో. మన ఇంట్లో మనం కూడా భోగి మంటలు వేసుకుంటాం, కానీ ఇలా వేయడం నాకైతే మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపించిందో. నా వీడియోస్ అన్నీ మీరు ముందు నుంచి చూస్తూనే ఉంటే మాత్రం మీకు అర్థమవుతుందండి, నేను ఏదైనా గొప్పలు చెప్పను, ఉన్న వాస్తవాన్ని మీ ముందు ఉంచడమే నాకు ఇష్టం. ఈ రోజుల్లో నిజాయితీగా విద్య నేర్పించే గురువులే కరువయ్యారు. ఇలాంటి రోజుల్లో ఈ యోగ విద్యాలయం అనే పేరుతో జీవితానికి బాట వేసే గురువు గారిలా అనిపించారు నాకు. తల్లి తండ్రి తర్వాత గురువే అంటారు కదా, ఈ రోజుల్లో తల్లి తండ్రి మాట పిల్లలు ఎంతవరకు వింటున్నారో మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. కొంతమంది అయితే స్పీచ్ థెరపీలని, సైకియాట్రిస్ట్ దగ్గరకని, సెల్ఫ్ మోటివేషన్ క్లాసులని, ఇలాంటివి ఏదో ఒక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మన పిల్లల కోసం. మనం అలాంటి వాటన్నిటికీ వెళ్లాల్సిన అవసరం ఉన్నవాళ్ళైనా, ఏ అవసరం లేకుండా నార్మల్గా చదువుకుంటున్న పిల్లలకైనా, ఎవరికైనా ఈ రోజుల్లో యువతరానికి మాత్రం ఇలాంటి గురువుగారు ఉంటే చాలా బాగుంటుంది అనిపించింది నాకు. ఇదే మా యోగ విద్యాలయం చూడండి, ఇక్కడే మేమందరం యోగా చేస్తుంటాము. ఇది బయట వైపు అన్నమాట. ఇలా అందంగా ముగ్గులు వేసి ఎంతో చక్కగా డెకరేట్ చేశారు ఆ రోజు.
గురువుగారు ఒక్కరే కాదండి, ఇంకో ఇద్దరు యోగా కోచ్లు ఉన్నారు. వాళ్ళిద్దరూ కానివ్వండి, అక్కడ ఆ వాతావరణం కానివ్వండి, సహవాస దోషం అంటారు కదా, ఇలాంటి సహవాసం ఉంటే ఖచ్చితంగా మన పిల్లలకి మంచి బాటలో నడవాలనే ఆలోచనలు వస్తాయండి. ఉదయాన్నే యోగా మొదలు పెట్టడంతో రాత్రి త్వరగా నిద్రపోవడం వరకు మన జీవనశైలి మొత్తం మారిపోతుంది. యోగా అంటేనే త్వరగా లేవడం, రాత్రి త్వరగా పడుకోవడం, ఇవన్నీ తెలిసిన విషయాలే కదా అని మీరు అనుకోవచ్చు. ఏ యోగా సెంటర్లో జాయిన్ అయినా ఇవన్నీ అలవాటు అవుతాయేమో, కానీ ఇక్కడ ఈ గురువు గారి దగ్గర మాత్రం చాలా ప్రత్యేకం అనిపించింది నాకు. అందరూ ఇలా ఉండరు అని అనిపించింది. మా గురువు గారికి ఉన్న అనుభవం వల్ల ఏమో తెలియదు, కానీ వారిని కలిస్తే ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక మార్పు వస్తుందనే భావన కలిగింది నాకు. ముగ్గురు గురువులు కూడా అంత చక్కగా గైడ్ చేస్తారనమాట మనల్ని. మన నడవడికలో ప్రతి ఒక్కటి గమనిస్తూ మనకు తెలియకుండానే మనల్ని మార్చే శక్తి ఏదో అక్కడ ఉన్నట్లు అనిపించింది నాకు. అరుణ యోగా సెంటర్ అని యూట్యూబ్లో మీరందరూ చూసే ఉంటారు. అలా చూసేప్పుడంతా అన్ని యోగా సెంటర్ లాగే ఇది కూడా కదా అని అనిపించింది నాకు. కానీ ఏదైనా దిగితేనే కదా లోతు తెలిసేది.
ఏది వేస్తున్నావు?
ఇది వెయ్యాలి నాన్న, ఇది నీకు ఇచ్చాను. ఇది ఏంటో తెలుసా?
కాలుతుందంట. ఓకే ఓకే, వదిలే. సరే, నమస్కారం చేసుకో.
సరే, నువ్వు దండం పెట్టుకో, నీ వంతు నేను వేసేస్తాను. ఓకేనా? ఓకేనా? దూరం నుండి వేస్తావా?
గురువుగారిని చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఆ నడవడిక, ఆ కట్టు బొట్టు, మాట్లాడే విధానము, 10 నిమిషాలు మాట్లాడితేనే మనలో తెలియని భావన కలుగుతుంది. వచ్చిన వారందరికీ నవధాన్యాలు ఇచ్చారు. అవన్నీ హోమంలో వేసి నమస్కారం చేసుకున్నారు. ఒక మంచి విషయాన్ని నలుగురికి పంచితే ఎవరో ఒకరికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఇదంతా చెప్తున్నాను. ఒకరి మెప్పును పొందాలనో ఇంకో ఇంకో ఉద్దేశం అయితే నాకు లేదండి. ఈ యోగ విద్యాలయం చాలా సంవత్సరాల నుండి ఉందట, కానీ నాకైతే ఇన్నాళ్లకు అవకాశం వచ్చింది. అది కూడా ఎందుకు వచ్చిందంటే నా కొడుకుని యోగా జాయిన్ చేయాలనిపించి యోగా గురించి వెతుకుతూ ఉంటే మా ఆంటీ చెప్పారనమాట, ఇక్కడికి తీసుకెళ్ళు, ఖచ్చితంగా ఏదో ఒక మార్పు అయితే ఉండొచ్చు అని. మా ఆంటీ ఎప్పుడో 10 సంవత్సరాల క్రితమే న్యూస్ పేపర్లో ఈ గురువుగారి గురించి చదివారట. అలా చదివినప్పుడే తనకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడిందట. నాకు మా ఆంటీకి యోగా సంభాషణ రాగానే ఈ విషయమే చెప్పారనమాట నాతో. తన వల్లనే నాకు ఈ అవకాశం లభించింది. ఈ నెల రోజుల ప్రయాణంలోనే నాకు అనిపించిన భావాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇలా నా మాటల ద్వారా మరికొంతమంది జీవితాల్లో మార్పేమైనా రావచ్చేమో, ఎవరికైనా ఉపయోగపడుతుందేమోనని ఈ విషయాన్ని చెప్తున్నాను. మళ్ళీ లేటుగా వచ్చిన వారితో గాయత్రి మంత్రం చెప్పించారు.
ఇవన్నీ కూడా మామిడి, వేప, మనోజ్ఞ అక్కడ వాతావరణం
ఎందులో మామిడి, వేప, నేరేడు ఇంట్లోంచి వచ్చినాయండి.
ఆ స్కిన్ అంతా అబ్జార్బ్ చేస్తుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిది. వేప, నేరేడు, మామిడి. హోమాన్ని కూడా మనం ఇలాంటి సమిధులే వాడాలి. సమిధులు కూడా బయట కొనుక్కోకుండా మనం గనక సేకరించుకుంటే, ఎవరైనా చెట్లు కనబడితే కదా, అట్లాంటప్పుడే మనం అన్నిటికన్నా ఈ సమిధులు మనకి చాలా చాలా విలువైనవి. హోమం చేసేటప్పుడు అది కూడా యజ్ఞం చేసినా హోమం చేసినా అది ఏ హోమమైనా ఏ యజ్ఞం అయినా కూడా అలాంటివి చెక్కలు అలాంటివి మనం తీసుకోవాలి. ఎందుకంటే చాలా మన సెల్స్ని యాక్టివేట్ చేయడానికి, అలాగే మన లోపల ఉన్న కణాలన్నీ ఇంప్యూరిటీస్ బయటికి వెళ్ళిపోవడానికి మనకి ఈ హోమ యజ్ఞాలు వాడే సమితులు మనకు చాలా ముఖ్యం. ఇది ఏదంటే అది వేయకుండా చిన్న హోమమైనా పెద్ద హోమమైనా మనం ఇంట్లో ఇవి సేకరించి పెట్టుకుని దాని బూడిద ఏదైతే ఉందో పూర్తిగా మనం ఆవు ఏ హోమమైనా మనం ఆవు పిడిక వేసి చేస్తాం కదా, ఆవు పేడతో తయారు చేసేది.
ఖచ్చితంగా.
అన్నిటికన్నా విలువైంది ఏంటి అంటే దాని బూడిద. అది కనుక మనం జాగ్రత్త చేసి పెట్టుకుని రోజు కూడా బొట్టు పెట్టుకుని రోజు ఒక చిటికెడు నోట్లో వేసుకున్నా కూడా ప్రసాదంలాగా చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్ని సమస్యలు కూడా. భోగి మంట వేసిన తర్వాత, అంటే ఇది చాలా మంది మర్చిపోయారు కానీ భోగి మంట వేసిన తర్వాత ఆ బూడిదని చాలా జాగ్రత్తగా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా అవి తీసి పెట్టేవాళ్ళు. ఎవరైనా చిన్నపిల్లలు ఇలా కడుపు నొప్పి అని ఏడ్చినా లేకపోతే తలనొప్పి అని ఏడ్చినా అవి తీసుకొచ్చి బొట్టు పెట్టడం, లేకపోతే కొంచెం నోట్లో వేయడం చేసేవాళ్ళు. ఎందుకంటే అన్ని ఔషధ గుణాలు కలిగిన మనం ఈ సమిధలతో చేస్తాం.
ఔషధ గుణాలున్న సమిధలతో వేసిన భోగి మంటలో వచ్చిన బూడిద మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుందని గురువుగారు చెప్పారు. ఇలా కొంత సమయం సంబరాలు జరిగిన తర్వాత మాతో మెడిటేషన్ చేయించారు.
సైలెన్స్. సా సా రే సా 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 రే సా సా సారం హర రే హర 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 రే హర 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 రే హర హర హారం సారే.
మొత్తం వీడియో తీస్తే ఇంకా చాలా ఎక్కువ అవుతుందని చాలా వరకు ఎడిటింగ్ చేసి మీ ముందు ఉంచానన్నమాట.
ప్రతిసారి శ్వాస తీసుకోండి. ముక్కు ద్వారా తీసుకున్న శ్వాస మీ శిరస్సు పైకి భాగానికి పంపించండి. అక్కడ కొన్ని సెకండ్స్, ఎక్కువ ఫోర్స్ చేయకుండా జస్ట్ కొన్ని సెకండ్స్ అక్కడ శ్వాసను ఆపండి. ప్రాణశక్తి మనం ప్రతిసారి కూడా పైకి తీసుకువెళ్ళాలి.
ప్రాణాయామ మంత్రం. మీరు రెండు చేతులు ఫస్ట్ మూలాధార చక్రం. ఓం భూ, చేతులు ఇక్కడ పెట్టండి. ఓం భూ, ఓం భువ, ఓం స్వహ, ఓం మహ, ఓం జప, ఓం తప, ఓం సత్యం. మళ్ళీ కిందకి తీసుకురావాలి. ఓం భూ.
ఇలా ఈ కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత పిల్లలకు భోగి పండ్లు పోయడం కోసం ఇలా ఏర్పాట్లు చేశారు. పిల్లల్ని తీసుకొచ్చిన పేరెంట్సే రేగి పండ్లు, పువ్వులు, అక్షింతలు అన్నీ కలుపుకొని ఇలా కృష్ణయ్యను కూడా తీసుకొచ్చారు. ఇలా గురువు గారితో కొంతమంది ముత్తైదువులతో అక్షింతలు వేయించి పిల్లల్ని కూర్చోబెట్టి భోగి పండ్లు పోయించారు. అయితే పిల్లలకు భోగి పండ్లు పోసే ముందు కృష్ణయ్యకు కూడా భోగి పండ్లు పోయించారు. ఇలా భోగి పండ్లు పోయించేప్పుడు మా పాపతో కూడా పాడించారు. ఆ తర్వాత మంగళహారతి కూడా పాపతోనే పాడించారు. గురువుగారికైతే మా పాప వాయిస్ చాలా నచ్చిందని చెప్పారు. అయితే ఇలా ఈ సంబరాల్లో పాల్గొనటం ఇదే మాకు మొదటిసారి కదా. ఇంత ట్రెడిషనల్గా రావాలని మాకైతే ఐడియా రాలేదు. అంత ఉదయాన్నే మేము మామూలు బట్టలతోనే వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళాక అనిపించింది ట్రెడిషనల్గా రెడీ అయ్యి వచ్చుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు. మా పాపను కూడా ట్రెడిషనల్గా రెడీ చేసుంటే ఇలా పాట పాడేప్పుడు ఇంకా బాగుండుండేది కదా అనిపించింది. ఇది మొదటి అనుభవం కాబట్టి నెక్స్ట్ ఇయర్కి ఇంకొంచెం మంచిగా ప్రిపేర్ అయ్యి ఇంకా మంచిగా వీడియో తీయాలనిపించింది. పిల్లలందరూ ఓపిగ్గా చక్కగా కూర్చొని అక్షింతలు వేయించుకున్నారు.
నమస్కారం చేయండి అమ్మా.
వీళ్ళ పేరెంట్స్కి ఎంత మంచి ఆలోచన వచ్చిందో, ఇక్కడ ఇంతమందితో భోగి పండ్లు పోయించారనిపించింది నాకు. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ పిల్లలకు అక్షింతలు వేశారు.
నానా అందరూ ఒకసారి నమస్తే పెట్టండి, నమస్కారం పెట్టండి అందరూ ఒకసారి.
ఇప్పుడు చెప్పండి, ఇంత పెద్ద సిటీలో ఇంత ప్రశాంతంగా ఉండే వాతావరణం, ఇంత సాంప్రదాయకరమైన భోగి మంటలు, ఇలా చిన్నారులకు భోగి పండ్లు పోయడం, ఇంతకంటే అందంగా పండుగ సంబరాలు ఇంత ప్రశాంతంగా ఇంకెక్కడ చూడగలం మనం? మరి ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకైతే నిజంగా చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా అనిపించింది. మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, ఈ రోజుల్లో పిల్లల్ని కనీసం ఇలా పండుగలప్పుడైనా ఇలాంటి వాతావరణంలోకి తీసుకెళ్తుంటేనే మన ట్రెడిషన్ కొంతవరకైనా వాళ్ళకి తెలుస్తుంది. మా అపార్ట్మెంట్ ముందు 5ంటికి భోగి మంటలు వేయించానండి ఉదయాన్నే. కానీ అపార్ట్మెంట్లో వాళ్ళు ఒక్కళ్ళు రాలేదు.
పెద్దవాళ్ళకే ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసుకోవాలనే ఆలోచన రాకపోతుంటే ఇక పిల్లలకి మన ట్రెడిషన్ ఎలా తెలుస్తుంది, ఎలా అలవాటు అవుతుంది చెప్పండి? మన పెద్దవాళ్ళు ఈ సాంప్రదాయాలు మన ఆరోగ్యం కోసమే ఇలా చేశారనేది పిల్లలకి ఎలా అర్థమవుతుంది? మన ముందు తరాలకి ఈ విషయాన్ని అలవాటు చేయడం మన బాధ్యతేనండి. ఇప్పుడు మన తరం వాళ్ళం మన పిల్లలకి అలవాటు చేస్తేనే రేపు వాళ్ళ తరంలో వాళ్ళ పిల్లలకి వాళ్ళు చెప్పుకోవడానికైనా అవకాశం ఉంటుంది. ఎవరిదాకో ఎందుకండి, మా ఇంట్లో మావారే ఇలా ఈ టైంలో ఎందుకు యోగా దగ్గరకు వెళ్ళడం, ఇంట్లో భోగి మంట వేసుకుంటున్నాం కదా అన్నారు. ఎందుకంటే మా ఇంటి నుండి చాలా దూరం అనమాట ఆ ప్లేసు. ఇంత ఉదయాన్నే చలిలో వెళుతున్నాం కదా ఇబ్బంది అవుతుందని అలా అన్నారు. కానీ నేను మా పాపకి ఖచ్చితంగా చూయించాలని తీసుకెళ్ళానన్నమాట. ఇలా వెళ్తుంటేనే కదా పిల్లలకి మన సాంప్రదాయాలన్నీ తెలుస్తాయి.
పిల్లల మీద అందరి మీద వేయాలి. కొన్ని తీసుకెళ్ళి ఒక బాబు
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలదసదృశదేహాయ చారుమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ చాపజాత గురువరాయ భవ్యమంగళం. మలరూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్తకామితాయ శుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ
ఇలా గురువుగారు అక్షింతలు వేశారు ముందుగా. ఆ తర్వాత మిగతా అందరూ అక్షింతలు వేశారు. ఆ తర్వాత పలహారాలు కూడా అక్కడే ఏర్పాటు చేయించారు గురువుగారు. ఇలా ఉదయం 9:30 వరకు అక్కడే ఉన్నాం మేము. ఆ రోజు సంబరాలున్నాయనే కాదండి, మామూలు రోజుల్లో యోగాకు వెళ్ళినా కూడా ఆ ప్రాంగణం నుంచి రావాలనిపించదు. ఎంత సమయమైనా అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇలా అక్కడ కూర్చున్న ఆ అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ అనమాట. అందువలన ఆ అమ్మాయిని కూడా ఆశీర్వదించారు గురువుగారు. ఇలా భోగి పండుగకు మా పిల్లల్ని ఇద్దరినీ తీసుకొని వెళ్ళడం, మా పాపతో పాడించడం, ఇలాంటి సంక్రాంతి సంబరాలు ముందెప్పుడు చూసుండదు మా పాప కూడా. వచ్చిన వారందరూ కూడా చాలా పెద్దవారు కూడా ఉన్నారు. అంత ఉదయాన్నే ఒక్క మెసేజ్ పెట్టగానే ఎంతమంది వచ్చారో చూడండి అక్కడికి. ఇక్కడ వచ్చిన వారందరిలో నాకే కొత్తేమో ఈ సంబరాలు, మిగతా వారందరికీ ఆ అరుణ యోగా విద్యాలయం గురించి ముందు నుంచే తెలుసు అనమాట. ఆ తర్వాత కొంత సమయం వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అనుభవాల గురించి, ఇన్ని సంవత్సరాల నుండి వస్తున్నాం, అప్పుడు ఇలా చేసుకునేవాళ్ళం, అలా చేసుకునేవాళ్ళం అని చాలా విషయాలు చెప్పారు. ఇలా ముందు ఫ్రూట్స్తో పలహారం మొదలుపెట్టి ఆ తర్వాత ఇడ్లీ, ఊతప్పం, గారె ఇలా అన్నీ ఏర్పాటు చేశారు. ఇదిగో అరిసెలు కూడా అన్నమాట. ముగ్గులు కూడా ఎంతో చక్కగా పెట్టారు కదా. ఈ రోళ్ళు, అక్కడే శివలింగం, చుట్టూ ఆ పచ్చదనం. యోగాకి ఇంతకంటే ప్రశాంతమైన ప్రదేశం ఇంకెక్కడుంటుంది ఇంత పెద్ద సిటీలో అనిపించింది నాకు. ఇలా గురువుగారు ఏర్పాట్లన్నీ చక్కగా దగ్గరుండి చూసుకొని ప్రతి ఒక్కరిని ఎంతో చక్కగా ఆహ్వానించి అందరినీ తిని వెళ్ళమని దగ్గరుండి చూసుకున్నారు. గురువుగారితో పాటు వాళ్ళ పిల్లలిద్దరూ కూడా ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరిగేలాగా చూసుకున్నారనమాట. ఇంకో విషయం అండి, ఈ గురువుగారు ఒక ఆముదము తయారు చేయించి ఇస్తారు. దానివలన చాలా మందికి చాలా ప్రయోజనాలు కలిగాయట. ఒక్కసారి యూట్యూబ్లో మీరు చూడండి, గురువుగారే స్వయంగా ఆముదం గురించి వివరించారు. ఆ ఆముదంతో పట్టీ వేసుకుంటే ఫైబ్రాయిడ్స్ లాంటివి కూడా కరిగిపోతాయట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన మన సాంప్రదాయాన్ని మరి కొంతమంది చూసే అవకాశం కలుగుతుంది. ఇదండి వీడియో. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.